Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ల పంపిణీ అనేది జరుగుతూ ఉందండి. మరి ఆసరా పింఛన్ల పంపిణీ జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో, అంటే పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. మరి నిన్నటి రోజున మంత్రి సీతక్క గారు మనకు పెన్షన్లలో పారదర్శకతను పెంపొందించేందుకు మరి ఎవరికి కూడా లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా కొత్త విధానంలో సరికొత్తగా పోస్టల్ అధికారులకు కొత్త మొబైల్ ఫోన్లు అనేది పంపిణీ చేసి వారి ద్వారా మనకు లబ్ధిదారులకు ముఖాన్ని ఫోటో తీసుకుని వేలిముద్రలు రాకపోయినా కూడా పింఛను అందించేటువంటి టెక్నాలజీని తీసుకొచ్చి పింఛన్లు అయితే పంపిణీ చేస్తున్నాం. దాదాపు 47 లక్షల మందికి పైగా ఈ పింఛన్లు అనేటివి పంపిణీ చేస్తున్నాం ప్రతి నెల కూడా. మరి ప్రస్తుతానికి జూన్ నెలకు సంబంధించిన పింఛన్ను ఈ సెప్టెంబర్ నెల 4వ తారీఖు వరకు కూడా, మరి ఈరోజు 1వ తారీఖు, మరి 4వ తారీఖు వరకు కూడా ఈ పంపిణీ అయితే ఉంటుందని చెప్పేసి మరోమారు స్పష్టం చేయడం జరిగింది మంత్రి సీతక్క గారు. అలాగే మరి కొత్త పింఛన్ల పైన కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ముఖ్యంగా మంత్రి సీతక్క గారు అయితే ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. మరి పంచాయతీ ఎన్నికలు సందర్భంగా ఈ పింఛన్లు పెంచుతారు, కొత్త పింఛన్లకు దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం ఇస్తారని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. మరి అందుకు అనుగుణంగానే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ యొక్క పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే కొత్త వారికి అవకాశం ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి పంచాయతీ ఎన్నికలను కూడా సెప్టెంబర్ నెలలోనే మనకు అమలు చేయాలని చెప్పేసి మనకు ఎన్నికల సంఘానికి కూడా ప్రభుత్వం లేఖ రాసింది. మరి నిన్న 30 తారీఖున జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో cm revanth reddy గారు నిర్ణయం తీసుకుని ఈ యొక్క పింఛన్ల పైన కూడా, అంటే పంచాయతీ ఎన్నికలపైన నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ యొక్క పెన్షన్లు పెంచి కొత్త పింఛన్లకు అవకాశం ఇచ్చి పంచాయతీ ఎన్నికలకు వెళ్తే ప్రభుత్వం మనకి మరింత మంచి పేరు వస్తుందని చెప్పే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పింఛన్దారులందరికీ కూడా ఆయన భారీ శుభవార్తను చెప్పి ఈ పింఛన్లను అయితే పంపిణీ చేయడానికైనా ఏర్పాట్లు అయితే చేశారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి పింఛన్దారుడు కూడా కొన్ని విషయాలను గుర్తుపెట్టుకోవాలి. మరి కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నటువంటి వారు కూడా కొన్ని విషయాలను గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక ఈ పింఛన్లకు కనుక అప్లై చేసుకుంటే మీకు ఖచ్చితంగా 100% పింఛన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు కూడా చాలామంది ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకుని ఈ కొత్త పింఛన్లలో భాగంగా మరి మాకు పింఛన్ వస్తుందా రాదా, మళ్ళీ మేము ఏమైనా కొత్తగా అప్లై చేసుకోవాలని చెప్పి కూడా అడుగుతూ ఉన్నారు. మరి వారికి సంబంధించిన అప్డేట్ను కూడా తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ విడుదల చేయడం జరిగింది. ఎందుకంటే ఈ పింఛన్ అనేది ఒకరోజు ఒక నెల ఇచ్చి ఆపేది కాదు. మనం ఉన్న రోజులో జీవితాంతం ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కానీ మనకి పింఛన్ అనేది అలాగే కంటిన్యూ అవుతూ ఉంటుంది. మరి పింఛన్ల విషయంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ నిజమైనటువంటి అర్హత ఉంటేనే మనం పింఛన్కు అప్లై చేసుకోవాలి. ఒకవేళ ఏదైనా అర్హత లేకపోయినా కూడా మనం పింఛన్కు కనుక అప్లై చేసుకుంటే మన పింఛన్ను రద్దు చేసేటువంటి అవకాశం కూడా ప్రభుత్వానికి ఉంటుంది. మరి ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఈ యొక్క ఆసరా పింఛన్ల పైన వచ్చినటువంటి తాజా సమాచారాన్ని మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు ప్రతి నెల కూడా పింఛన్ల పంపిణీని అయితే చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ ప్రతి నెల పింఛన్ల పంపిణీలో భాగంగా ఇప్పటి వరకు కూడా మనకు ఆసరా పింఛన్లనే, అంటే గతంలో ఇచ్చినటువంటి ఆసరా పింఛన్లనే పంపిణీ చేస్తూ ఉన్నారు. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, మరే ఇతర కేటగిరీలకు సంబంధించిన వారందరికీ కూడా ప్రభుత్వం ప్రతి నెల 2016 రూపాయల పింఛన్ అందిస్తూ ఉంటే, మరి నాలాంటి దివ్యాంగులందరికీ కూడా ప్రతి నెల కూడా 4016 రూపాయల పింఛన్ అయితే అందిస్తూ ఉంది. మరి దాదాపు 45 నుంచి 46 లక్షల మందికి ఇక్కడ ప్రభుత్వం ప్రతి నెల కూడా పింఛన్ల రూపంలో కొన్ని కోట్ల రూపాయల పైసలను పింఛన్దారులకు అందిస్తూ ఉంది. మరి ఈ విధంగా పింఛన్లను పంపిణీ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు మరింత మేలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, మరి ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు దాటినా కానీ cm revanth reddy గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆసరా పింఛన్ల స్థానంలో కొత్త చేయూత పింఛన్లను తీసుకొస్తాం. మరి కొత్త చేయూత పింఛన్ల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారుల్లో ఎవరైతే వృద్ధాప్య, వితంతు, ఒంటరి మహిళ, నేతన్న, మరి గీత కార్మికులు, ఇట్లా అనేక రకాల కేటగిరీ కింద పింఛను పొందుతున్న 2016 రూపాయల పింఛను స్థానంలో 4000 రూపాయలను ఇస్తాం. మరి నాలాంటి వికలాంగుల కేటగిరీలో పింఛను పొందుతున్న వారందరికీ కూడా, అంటే 4016 రూపాయల పింఛను పొందుతున్న వారికి 6000 రూపాయలను ఇస్తామని చెప్పి ఆయన మాట ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి హామీ అలాగే ఉంది. ప్రభుత్వం ఏర్పడి కూడా 2 సంవత్సరాలు దాటిపోయింది. మరి మూడో సంవత్సరంలో కూడా అడుగు పెట్టబోతోంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే cm revanth reddy గారు చాలా ప్రతిష్టాత్మకంగా అన్ని వర్గాల సంక్షేమానికి కూడా పాటుపడుతూ ప్రభుత్వాన్ని రాష్ట్రంలో అభివృద్ధి వైపు, సంక్షేమం మరోవైపుతో ముందుకైతే వెళ్తూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నా కానీ ఈ యొక్క పథకాలు అమల్లో ఎక్కడా కూడా వెనకడుగు వేయట్లేదు. ఇప్పటికే అనేక పథకాలను ప్రారంభించి అనేక విధాలుగా కూడా మహిళలందరికీ కూడా మేలు చేయడం జరిగింది. మరి ఈ విధంగా మేలు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పింఛన్ల పైన ఫోకస్ చేయడం జరిగింది. ముఖ్యంగా గత 2.5 సంవత్సరాలు అయిపోయినా కానీ ఇప్పటి వరకు పింఛన్ల పంపిణీ లేకపోతే పెంపు లేదు, అలాగే కొత్త పింఛన్ల పంపిణీ కూడా లేదు. అలాగే గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆ గవర్నమెంట్లో కూడా చాలామంది పింఛన్కి అప్లై చేసుకున్నారు. వారే 4 నుంచి 5 లక్షల మంది ఉంటారని చెప్పి అంచనా వేసింది ఇటీవల ప్రభుత్వం కూడా, మన కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇంతమంది ఉంటే ఇంతమందికి ఏ విధంగా మనం పింఛన్లకు పైసలు అనేది ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ పింఛన్ల పైన మరొక కీలక ప్రకటనతో అయితే ప్రభుత్వం వచ్చిందండి. మరి ముఖ్యంగా ఈ యొక్క పింఛన్లన్నీ కూడా అమలు చేయాలంటే ప్రభుత్వం పైన ప్రతి నెల కూడా కొన్ని కోట్ల రూపాయల భారం అనేది పడుతుంది. మరి ఎన్ని కోట్ల రూపాయల భారం పడినా కానీ ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలని చెప్పి ప్రభుత్వం చూస్తుంది. దీనికి సంబంధించి అప్డేట్ కూడా ఇచ్చారు. ముఖ్యంగా ఇన్ని రోజులు కూడా ఎందుకు ఈ యొక్క పింఛన్లను పంపిణీ చేయలేకపోయిందంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకు నిధుల కొరత, ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉండడం, ఇలాంటివన్నీ కూడా ప్రభుత్వం లెక్కలో వేసుకుని ఈ యొక్క పింఛన్ల పైన ప్రభుత్వం ఎటు తేల్చుకోలేక ఇన్ని రోజులు కూడా అప్డేట్ అయితే వచ్చింది. మరి ఇందులో భాగంగానే మరి ఇప్పుడైనా పెంచుతారనుకునే లోపు పంచాయతీ ఎన్నికలకు సంబంధించి అప్డేట్స్ అయితే వచ్చాయి. మరి పంచాయతీ ఎన్నికలను ఖచ్చితంగా సెప్టెంబర్ 30 లోపు పూర్తి చేయాలని చెప్పి రాష్ట్ర హైకోర్టు ఆదేశాలు ఇవ్వడంతో cm revanth reddy గారు ఈ పంచాయతీ ఎన్నికల నుంచే బీసీలందరికీ కూడా 42% రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి మరి ఈ పింఛన్ల పైన అప్డేట్ వస్తుంది అనుకున్న లోపు మరి ఈ పంచాయతీ ఎన్నికలపైకి వెళ్ళిపోయింది ప్రభుత్వం. మరి ఇప్పుడు పంచాయతీ ఎన్నికలపైన ఫైనల్గా నిన్న 30 తారీఖున జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో cm revanth reddy గారు నిర్ణయం తీసుకుని ఈ సెప్టెంబర్ నెలలోనే ఈ యొక్క ఆసరా పింఛన్లను పంపిణీ అంటే ఏదైతే పంచాయతీ ఎన్నికలు కంటే ముందే ఆ పంచాయతీ ఎన్నికలు సెప్టెంబర్లోనే నిర్వహించాలని చెప్పేసి కేబినెట్ అయితే ఆమోదం తెలిపింది. మరి సెప్టెంబర్ నెలలోనే ఈ ఆసరా పింఛన్లను కూడా పంపిణీ చేస్తే, అంటే పంచాయతీ ఎన్నికలకు ముందే ఈ ఆసరా పింఛన్లకు గనక అవకాశం ఇస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 45 లక్షలకు పైగా పింఛన్దారుల ముఖాల్లో మనం చిరునవ్వును చూసినట్లు అవుతుంది, వారి ఆర్థిక ఇబ్బందులను మనం తొలగించినట్లు అవుతుందని చెప్పేసి సీఎం గారు అయితే నిర్ణయం తీసుకున్నారు. మరి దీనిపైన ఈరోజు రేపు ప్రకటన అయితే వస్తుంది. మరి ఖచ్చితంగా ఈ ఆసరా పింఛన్లను ఎట్లా పెంచుతారు, ఈ ఆసరా పింఛన్లకు ఏ విధంగా పెంచబోతున్నారు అంటే గతంలో మనం చూసుకుంటే మంత్రి సీతక్క గారే చెప్పారు, రెండు కేటగిరీల వారికి మాత్రమే పింఛన్లకు అవకాశం ఇస్తామన్నారు. మరి వితంతు మరియు నాలాంటి వికలాంగుల కేటగిరీల వారికి పెంచడానికి మరియు కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇస్తామన్నారు. మరి ఇప్పటికే నాలాంటి వికలాంగుల పరిస్థితి అయితే వర్ణనాతీతం. మరి ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, మా వికలాంగుల సంఘాల తరపున కూడా ముఖ్యంగా చెప్పేది ఏంటంటే పింఛను పెంపు చేయకపోయినా కూడా పర్వాలేదు, మాలాంటి ఎంతోమంది వికలాంగులు ఇంకా పింఛనుకు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా న్యాయం చేయాలి ప్రభుత్వం. మరి గతంలో కూడా అప్లై చేసుకుని కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు గత ప్రభుత్వంలో కూడా. మరి వారికి ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్న వారందరికీ కూడా ఒక అవకాశం ఇస్తే వారు కూడా పింఛన్కు అప్లై చేసుకుంటారు. మరి ఇచ్చే పింఛన్లే చాలు, 2016 రూపాయల పైసలే చాలు, 4016 రూపాయల పింఛన్ పైసలే చాలు. మరి ఇప్పుడు ఖచ్చితంగా ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ ఉన్నారన్నమాట. మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ దిశగా ఆలోచించి నిర్ణయం తీసుకుని ఈ యొక్క ఆసరా పెన్షన్ల పెంపు లేకపోయినా కానీ ఈ కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. మరి ప్రభుత్వం కూడా ఆ దిశగానే నిర్ణయం తీసుకుంది. మరి ఈరోజు రేపో ఈ కొత్త పింఛన్లకు ఎట్లా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలనే విషయాన్ని ప్రభుత్వం వెల్లడిస్తుంది. తర్వాత మీరు ఖచ్చితంగా ఈ యొక్క పింఛను కనుక మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం మీకు యొక్క పింఛన్ అయితే మంజూరు చేయడం జరుగుతుంది. మరి పెంపు లేకపోయినా కూడా ఇబ్బంది లేదు మాకు. మరి కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తే కొన్ని లక్షల మంది లబ్ధి పొందుతారు. మాలాంటి వారు ఎంతోమంది ఎటువంటి ఇబ్బంది పడుతున్నారో అందరికీ తెలిసిన విషయమే. మరి ప్రభుత్వం పైన కూడా ఇప్పటికే అనేక సార్లు ఒత్తిడి వచ్చినా కానీ ప్రభుత్వం ఎటు తేల్చలేక ఈ పింఛన్ల విషయంలో వెనకడుగు వేస్తూనే ఉంది. మరి పంచాయతీ ఎన్నికలకు డేట్ ఫిక్స్ అయిపోయింది కాబట్టి మరి ఈ సెప్టెంబర్ నెలలోనే మనకు పింఛన్లను పెంచి వారికి అవకాశం ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి రెడీగా ఉండండి, కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకొని, వితంతు మహిళలు అయితే భర్త డెత్ సర్టిఫికేట్ కానీ, రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవి రెడీగా మరి ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకొని మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క ఆసరా పెన్షన్లకు ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. మరి ఖచ్చితంగా మీరు ఈ ఆసరా పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి మీకు అప్డేట్ అయితే ఇస్తుంది. మరి రెడీగా ఉండండి, కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా సిద్ధంగా పెట్టుకుని ఆసరా పెన్షన్లకు దరఖాస్తు చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పింఛన్లను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఎవరు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు ఈ ఆసరా పింఛన్లను అయితే పొందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లకు సంబంధించి మరొక తాజా సమాచారం ఇది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. అలాగే వీడియోలో కనిపిస్తున్న QR కోడ్ను కూడా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే చేయండి. దాంతోపాటుగా నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.